హాయ్ అండి, మెజెస్టిక్ బస్ స్టాండ్కి వచ్చాం చూడండి. ఫుల్ రష్ ఉందన్నమాట. మేమైతే బళ్ళారికి వెళ్తా ఉన్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాము. చూడండి, గుడి పోయి ప్రసాదం అయితే తెచ్చుకున్నారనమాట. ప్రసాదం ఇచ్చారు అక్కడ, తింటా ఉన్నాడు అల్లుడైతే. ఇద్దరు అల్లేండ్లు అనమాట వీళ్ళు. ఇక ఇంతకు ముందు వీడియోలో చూసింటారు మీరు. ఇక చెప్పండి, ఏం చెప్తారు?
మేము డ్యాన్స్ బాగా ఆడతాము.
మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి
నా మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
చేసుకోండి. నువ్వు చెప్పు మా అత్త. ఇక మా పెద్ద తమ్ముడు అయితే అయ్యప్ప స్వామి మాల వేశారండి. ఇక సడన్గా అనిపించిందంట పూజ చేపియాలని. ఇక మాకు చెప్పారనమాట, ఒక పది మంది స్వాములను పిలుస్తాను, సింపుల్గా పూజ చేపిద్దామని చెప్పారనమాట. ఇక అందుకనే ఇక సాయంకాలం అండి పూజ అయితే. మేమైతే ఇక్కడ అమ్మ పొంగల్ చేస్తూ ఉంది, నేనైతే ఇక్కడ బెల్లం దంచిస్తూ ఉన్నాను. సాయంకాలం పూజకైతే ఇక స్వీట్ పొంగలు, అలాగే బొరుగులొగ్గాని, బజ్జీలు అన్నీ చేస్తూ ఉన్నామన్నమాట. ఇక బంధువులనేమి ఎవరిని పిల్లేదండి, ఇంకా సడన్గా అనుకున్నాం కదా, సడన్గా చేపిస్తూ ఉన్నాం ఇక్కడ పూజ అయితే. చాలామంది చూస్తున్నారు, ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందు ముందు మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి, తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలి. పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి స్వామివారి ప్రసాదము. ఇక నేనైతే ఇక్కడ బజ్జీలు లోకి ఇలా జీలకర్ర కాస్త ఉప్పు మిక్సీ పట్టించి ఇక ఇలా అన్నీ కట్ చేసి నింపేయాలన్నమాట.
ఓకే తడుస్తామే.
ఇక ఇక్కడైతే స్వామివారికి పాదపూజ కన్యాస్వాములండి, అందరూ కన్యాస్వాములే వచ్చేసారనమాట.
స్వామియే స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే మా ఇంటి దైవమే పదినెట్టాం పడియే పదినెట్టాం పడిధిపతియే రాజాదిరాజనే రాజా కుమారనే అలంకార ప్రియనే అభిషేక ప్రియనే స్వామియే రాజాదిరాజనే రాజా కుమారనే.
గురుస్వామి ఒకటే పూజ చేపిస్తున్నాడు. ఇక ఇక్కడైతే కాళ్ళు కడిగి స్వామి వాళ్ళకి లోపలికి రావాలన్నమాట స్వామి వాళ్ళు. ఇక చూడండి, ఇక్కడ మా తమ్ముడు స్వామి ఇక్కడైతే పాదపూజ చేస్తా ఉన్నాము.
పూలు
సుతనే శ్రీ స్వామియే అన్నదాత ప్రభువే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. కొంచెం కొంచెం మొక్కు సార్ మొక్కోసం అక్షంతలు.
అట్లా అట్లా పద ఇట్లా.
ఇక మా తమ్ముడు స్వామిది అయితే పాద పూజ అయిపోయిందండి. ఇక నేరుగా అలాగే ఇంట్లోకి వచ్చేయాలన్నమాట. చూడండి మా తమ్ముడు స్వామి కొడుకులు అన్నమాట ఎక్కడుండేది. అలాగే మిగతా స్వాములందరికీ ఇలాగే పాద పూజ చేస్తూ ఉన్నామండి.
రక్షకనే పాలించు దైవమే పదినెట్టాం పడియే ఇరుముడి ప్రియనే అలంకార ప్రియనే అభిషేక ప్రియనే.
ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు స్వామి భార్య అనమాట. ఇక అందరూ కన్యాస్వాములేనండి. ఇక అందరికీ ఇలాగే పూజ చేస్తూ ఉన్నాము.
ముందుకండి.
ఇక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు స్వామి వాళ్ళ అత్త అనమాట. ఇక వాళ్ళు కూడా పూజ చేస్తూ ఉన్నారు. మరీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు చైరాదంట, తల్లితో సమానమని. ఇక మా అమ్మ అయితే చేయనీయలేదు మా అమ్మకైతే. ఇక ఇక్కడ వచ్చేసి మా కూతురు అనమాట కావ్య, చూసే ఉంటారు కదా వీడియోస్లో. ఇక మా అమ్మాయి కూడా పూజ చేస్తూ ఉంది స్వామికి.
శరణమయ్యప్ప.
ఇక్కడైతే చూడండి మా అల్లుళ్ళు ఎంత షార్పుగా ఉన్నారో, ప్రతి ఒక్కటి అందిస్తూ ఉన్నారనమాట. చూడండి వాళ్ళ పిన్నికి ఎలా అందిస్తూ ఉన్నారు అన్నీ.
అది
ఇక చూస్తూ ఉన్నారు, ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట.
శరణమయ్యప్ప.
అయినా పనులు చెప్పాలి కానీ టకటక చేసేస్తారనమాట మా అల్లుళ్ళు, చాలా హుషారనమాట. ఇలాగే మా కావ్య ఒక ఒక ముగ్గురు నలుగురు స్వాములకి ఇలాగే కడిగేసింది అనమాట, పాద పూజ చేసేసింది. ఇక ఆ తర్వాత ఇక మా తమ్ముడు కూడా చేస్తూ ఉన్నాడు అనమాట. పిలుచుకున్నాడు కదండి మా తమ్ముడు అనమాట. ఇక మా కావ్య చేసిన తర్వాత ఇక మా తమ్మునితో కూడా చేపిస్తూ ఉన్నాము.
శరణమయ్యప్ప.
ఇక చూడండి ఇక్కడ మా తమ్ముడు కూడా చేస్తూ ఉన్నాడు. ఇక అందరూ ఇలా చేసేసామన్నమాట.
దయా రూపనే దివ్య స్వరూపనే నిత్య బ్రహ్మచారియే ఓం శ్రీ స్వామియే ఓం
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
అత్యంత పెట్టు, ఆ పక్క పెట్టు.
ఓం శ్రీ స్వామియే ఓం
శరణమయ్యప్ప. ఇక పాద పూజ అయితే అందరికీ చేసేసాము. ఇక అందరి స్వాములది అయిపోయిందనమాట. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. సింపుల్గా అయినా చాలా బాగా అయిందండి పూజ అయితే. అలాగే వగ్గన్ బజ్జీలు కూడా చాలా టేస్టీగా అయినాయి, ప్రసాదం కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా అయిందనమాట. ఇక ఇక్కడైతే ఫుల్ పాటలు ఉంటాయన్నమాట, అయ్యప్ప స్వామి పాటలు. గా చేసిన పూజ మాత్రం చాలా బాగా చేశారండి స్వామి వాళ్ళైతే. పాటలు కూడా వినే కొద్దీ వినాలనిపిస్తుందండి, అంత బాగా పాడారనమాట పాటలు కూడా. ఇక పాటలు అయితే చాలా బాగుంటాయండి. ఇక నేనైతే ఇక ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను మాటలైతే. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్.
మూషిక వాహన శరణం గణేశ. మోదుగాత్ర శరణం గణేశ. మోదకాస్త్ర శరణం గణేశ. గణేశ శరణం శరణం గణేశ. గణేశ శరణం శరణం గణేశ. గణేశ శరణం శరణం గణేశ. గణేశ శరణం శరణం గణేశ. జై గణేశ జై గణేశ జై గణేశ పాయి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాయి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జై గణేశ పాయి మాం. శ్రీ గణేశ రక్ష మాం. జై గణేశ పాయి మాం. శ్రీ గణేశ రక్ష మాం. కన్నిమూల గణపతి భగవానే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పల్లీనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పల్లీనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం శంకర సుతనే సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం శంకర సుతనే సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గౌరీనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గౌరీనాథ సుబ్రహ్మణ్యం.
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం.
హర హర సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం.
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పల్లీనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పల్లీనాథ సుబ్రహ్మణ్యం.
కర్పూర నాయకి కనకవల్లి
కర్పూర నాయకి కనకవల్లి
కరుణించి కాపాడు మరియమ్మ.
అమ్మ
కరుణించి కాపాడు మరియమ్మ.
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 శ్రీ స్వామి.
ఓం శివయ ఓం శివయ ఓం శివయ ఓం నమ శివయ.
ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ ఓం నమః శివాయ.